అందరికీ నమస్కారం. ఈరోజు నేను మణిద్వీప వర్ణన పూజ చేసుకుంటున్నాను. ముందుగా అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి. ఏ పూజ చేసినా ముందుగా గణపతిని పూజించుకుంటాం. ముందుగా పసుపు గణపతిని తయారు చేసుకుని గణపతికి చందనం, పువ్వులు, నైవేద్యం సమర్పించి గణపతిని ప్రార్థించాలి. ఎటువంటి ఆటంకాలు లేకుండా మాకు పూజ చేసుకునే శక్తినివ్వి స్వామి అని గణపతికి దండం పెట్టుకుని గణపతికి సమర్పించిన తర్వాత అమ్మవారికి మణిద్వీప వర్ణన అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమ అక్షంతలతో పూజ చేసిన తర్వాత మణిద్వీప వర్ణనలో 32 శ్లోకాలు 32 సార్లు చదువుకుంటూ ఒక్కొక్క శ్లోకానికి ఒక్కొక్క పువ్వు వేస్తూ చదవాలి. చివరి 2 శ్లోకాలు 2 సార్లు ఉంటాయి కాబట్టి 34 పువ్వులతో నేను ఒకటి ఎక్స్ట్రా వేసుకుని 35 పువ్వులతో ఈ మణిద్వీప వర్ణన పూజ చేసుకుంటున్నాను. దేవీ భాగవతంలో ద్వాదశి స్కందలో 5 అధ్యాయాల్లో మొదటి అధ్యాయం మణిద్వీప పారాయణం గురించి వస్తుంది. ఎవరైతే కొత్త ఇల్లు కట్టుకుంటారో ఆ ఇంట్లో మణిద్వీప పారాయణం చేస్తే ఆ ఇంట్లో ఉండే వాస్తు దోషాలు తొలగిపోతాయని మనకి శాస్త్ర ప్రసిద్ధి. కాబట్టి ఈ మణిద్వీప పారాయణాన్ని 9 సార్లు 9 రోజులు పారాయణం చేసి అమ్మవారికి లలితా అష్టోత్తర శతనామావళితో అమ్మవారిని పూజ చేసి ఏదైనా ఒక నైవేద్యం పెట్టి ముత్తైదువులకు తాంబూలం ఇచ్చి ఆ గృహాన్ని చల్లగా కాపాడు తల్లి అని నమస్కారం చేస్తే ఆ మణిద్వీప వాసిని అయినటువంటి ఆ లలితా త్రిపుర సుందరి ఆ గృహంలో ఉన్నటువంటి కలహాలన్నింటినీ తొలగించి శాంతిని సామరస్యాన్ని ప్రసాదిస్తుంది. సొంత ఇల్లు కావాలి అనుకునేవారు ఈ మణిద్వీప వర్ణనను ప్రతి మంగళవారం, ప్రతి శుక్రవారం 3 సార్లు చదివినా వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.